అర్జున స్వామి ఆశీస్సులతో పాశం భవానీ గారు, కంబైన్ జాజుల దయాకర్ గారు చిట్ట చివరి జతగా ప్రదర్శన కోసం వేచి ఉన్నారు. త్వరగా సిద్ధం చేయాలా? రెడీయా? సారథుల టీం ఏడు మంది మాత్రమే ఉండాలా? నాలుగు చిన్న కొన్ని మాత్రమే వాడాలా? కర్ర తిప్పి కొట్టరాదు, ముళ్ళుకర్ర వాడరాదు, తోకలు కొట్టరాదు. సూచన గమనించి ప్రదర్శన చేయాలా? ప్రతి ఒక్కరు వెనక నారాయణ గారు బాబు ఎవరో భరిస్తే వెనక నారాయణ గారు
చదివితున్నాడు ఏం చదివి
అయ్యా, ఆయన పేరు చెప్పు కాదు దగ్గరని
మామూలు heavy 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 competition. ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల కన్నా ఈ జత రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. పాశం భవానీ గారు, కంబైన్
తోలేస్తారా? తోలేస్తా.
ఏడు
జాజిల జాజిల దయాకర్ గారు. ఆ
ఎట్నే కదా తోలేస్తా, ఎట్నే కానీ తోలేస్తా.
పూర్తిగా కమిటీ వారు గమనించారా? రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఆరు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
దడబుడుతుంది దడబడుతుంది,
ఏడు అసలు
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పద్నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నారు.
స్లో.
బయట వాళ్ళు దూరంగా ఉండాలా దయచేసి. ఆఖరి జత వరకు కూడా క్రమశిక్షణ పాటించాలా? ఎవరు రాకూడదు వెనకాలి.
మల్లికార్జున స్వామి ఆశీస్సులతో పాశం భవానీ గారు జాజుల దయాకర్ గారు కంబైన్ జతగా ప్రదర్శనలో కొనసాగుతున్న ఈ జత.
మీకు సమయం.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. ఆ మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మీకు సమయం.
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఇరవై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. ఆ
నేను ఇంటికాడ లేను, వచ్చి పాలకే వెనకాల నేను ఇంటికాడ లేను, జనాల్లో ఉండా ఇంటికాడ చూపించుకో. ఎవరు లేరు, పిల్లకాయలు కూడా లేరు.
దూరంగా ఉండాలి, బయట దూరంగా ఉండాలి. బయట వాళ్ళు పాశం భవానీ గారు కంబైన్ జాజుల దయాకర్ గారి ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. నాలుగవ రెండు వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండు సార్లు చూస్తాను అందరు ఇద్దరు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఇరవై సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు. రెండో స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నారు. నాలుగో రెండులో మొదటి సెకండ్లకి మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల వెనుకంజలోను, రెండో స్థానానికి పదిహేను సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. సైడ్ లైన్ చూసుకుని ప్రదర్శన చేయాలా? సైడ్ లైన్ దాటి బండ బయటికి వెళ్తే పేర్లు మొత్తం నుంచి కొలతలు తగ్గించబడతాయి.
ఫోన్ ఒకటి ఇంటికాడ నుంచి అండి. ఏమి పిల్ల మీరు
మంగోడికి ఏం పనిలే.
పిల్లలు ఆరు ఉందా? ఆరు కదా పిండా?
ఐదు.
ఐదు కదా.
One side, not two side.
ఆ పిల్లడికా
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
మీకు సమయం ఆఖరి మూడు నిమిషాలు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎర్ర జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నారు.
మొదటి స్థానానికి వెనకాలని చెప్పలేదు కదా, అందరు ఫస్ట్ స్థానం అనుకుంటున్నారు.
ఐదవ దూరంగా ఉన్నారా? ఏయ్ బాబు దూరంగా ఉండమ్మా.
ఏదో ప్రైజ్లు ఉంటాయి.
తోలుకుంటే రెండులో అయినా పడతాయి, తోలరు కదా.
పాశం భవానీ గారు కంబైన్ జాజుల దయాకర్ గారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. జాజుల దయాకర్ కంబైన్ పాశం భవానీ గారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
డేటాలు వేసుకొని వచ్చింటే బాగుండు.
ఇంకా ఆరేయాల,
ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషంల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎనిమిది నిమిషాలకు ఆరేయాల.
రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నారు.
ఈ మాపుల పందెం అంతా తలకాయ నొప్పి.
సూచనలు గమనించి ప్రదర్శన చేయాలా? ఆఖరి జత వరకు, ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? లైన్ దాటి బండ బయటికి వెళ్తే తోలులు మొత్తం రికార్డు నుంచి కొలతలు తగ్గించబడతాయి. ఆ
ఒరే తోయ్, దాన్ని ముందు పెట్టుకున్నారు మీరు.
సూచనలు గమనించి ప్రయత్నం చేయాలా? సారథులు ఆఖరి జత కూడా క్రమశిక్షణ పాటించాలా?
వాడికి రౌండ్లు
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై ఏడు వేల దూరాన్ని తొమ్మిది నిమిషంలో పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. రెండవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు.
అంటే గోరు పిల్లలు ఆన్లోకి వెళ్ళి పది నాలుగు పట్లు ఇప్పుడు
ఆ మీకు సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రం, ఐదు నిమిషములు మాత్రమే.
నో నో కొట్ నో సుకుమారనా, కొట్టబాక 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 కొట్టబాకనా కొట్టబాకనా కొట్టబాక నడిపింది ఎవరికా?
రెండు మూడు సార్లు గాతాలు పాడాలి ఆ గొడ్డు.
తెలియగలరు నేను.
రెండు నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా కూడా ఈ జత యాభై ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు.
నాలుగు కానీ ఐదు కానీ
ఎనిమిదవ రౌండ్లో మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత యాభై ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు. మీకు సమయం పాశం భవానీ గారు కంబైన్ చంద్ర దయాకర్ గారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
వస్తే తొమ్మిదోది, ఇరవై పది.
మీకు సమయం ఆఖరి మూడు నిమిషములు మాత్రమే. సమయం మూడు నిమిషములు మాత్రమే.
ఉమ్.
సైడ్ లైన్ దాటి బండ బయటికి వెళ్తే తోరల మొత్తం నుంచి రికార్డు కొలతలు తగ్గించబడతాయి.
మీకు సమయం పదమూడు వేలు
అసలు పదే పోతాయేమో.
ఎతడు మీకు సమయం ఆఖరి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగులని పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం ఆఖరి రెండు నిమిషములు మాత్రమే. రెండు నిమిషములు మాత్రమే.
బాగుండి సమయం పోయింది. ఈ పక్క పోయి అరవై రెండు అడుగులు లాగాల.
ఐదో స్థానం లేదు లేదు. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
ఇంతవరకు కొట్టిన ప్రయోజనం అవుతుంది రాండి.
రాదు.
తోలో నడిపి నడిపి.
మీకు సమయం ఆఖరి ముప్పై సెకండ్లు మాత్రం.
అంత దూరం ఇచ్చి కూడా పాపం ప్రయోజనం లేకుండా, అంత దూరం తోలి కూడా ప్రయోజనం లేకుండా అయిపోయింది పాపం.
బేట అంటే పదమూడు పద్నాలుగు బట్టలు వేసేటి.
మీకు సమయం ఆఖరి పదిహేను సెకండ్లు మాత్రం. పది సెకండ్లు మాత్రం.
అయిపోయి ఇంకేముంది,
బాంబా.
పది బార్లు పాపం ప్లేస్ ఇవ్వే అవకాశం ఉంది.
డ్రాలో చిట్ట చివరి జత అయినటువంటి శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో పాశం భవానీ గారు కమ్మ జాతులు దయాకర్ గారి జత లాగిన దూరం రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఏ బహుమతి కూడా అందుబాటులో లేవండి.
అన్న ఫస్ట్ చెప్పు మనోజన్న.
శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి ఆశీస్సులతో మహాశివరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా స్థాయి ఎడ్ల బండలాగా ప్రదర్శన నిర్వహించడమైనది. దీనిలో ప్రదర్శన కన్నా పదమూడు జతల యొక్క వారి పేరు నమోదు చేసుకున్న ప్రదర్శనలో పాల్గొన్న ప్రదర్శన విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. మరి ఇరవై ప్రదర్శన గాను మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి ఆశీస్సులతో మద్దిశెట్టి అంకయ్య గారు, జొన్నవాడ గ్రామం, బుచ్చి మండలం. వారి చేత లాగిన దూరం మూడు వేల రెండు వందల తొంభై ఆరు అడుగుల ఐదు వందల దూరాలు లాగి మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. అలాగే రెండో బహుమతి కైవసం చేసుకున్నారు శ్రీ పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెమేర కృష్ణతయ్యారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం వారి జత లాగిన దూరం రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు వేల రెండు వందల దూరాలు లాగి ఇరవై ప్రదర్శనలో రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. అదేవిధంగా మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గుర్రం శ్రీనివాసులు గారు, ఈదగాలి వారి జత లాగిన దూరం రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది అడుగుల నాలుగు వందల దూరం లాగి ఇరవై ప్రదర్శనలో మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. అదేవిధంగా నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పినకాటి శివశంకర్ గారు, తూర్పు గోపురపల్లి, అల్లూరు వారి జత రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఇరవై ప్రదర్శన నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. అలాగే ఐదవ ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కొమ్మి వెంకటరమణయ్య గారు వారి జత లాగిన దూరం రెండు వేల ఐదు వందల అరవై ఒక్క అడుగుల పది అడుగుల దూరం లాగి ఈ రోజు ప్రదర్శనలో ఐదో బహుమతి కైవసం చేసుకున్నారు. కోర్టు ప్రాంగణం వద్ద మరి కొద్దిసేపట్లో విజేతలకు బహుమతులు ఎక్కడం చేస్తామో తెలియజేస్తాము.
అడి ఆడిపో, వీడియోలో పడతారా?
దయచేసి ఎడ్ల యాజమాన్యం వారందరూ కూడా విజేతలు వారి బహుమతులు అందుకోసంగా కోరుచున్నాం.
ఆడిపో. ఆ.